ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గూడూరుకి రైస్ బ్యాగ్, ఒక రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గూడూరుకి ఈరోజు రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. ఈ రోజున మనం ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గూడూరుకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గూడూరుకి మనం రైస్ బ్యాగ్ని, the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona sugarless rice పంపించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏ డైరెక్ట్ బస్సెస్ లేకపోతే నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం పంపించడం జరుగుతూ ఉంటుంది వినియోగదారుల గమ్యస్థానానికి. Okay, thank you. అందరికీ నమస్కారం. August 19, 2025 ఈ రోజున మనం గూడూరుకి ఒక రైస్ బ్యాగ్ ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా. వినియోగదారులకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి ఇచ్చే రైస్ వినియోగదారులకి చెప్పేది ఏంటంటే, రైస్ అయిపోతానికి ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ, ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ మనకి ముందుగా ఇంటిమేట్ చేస్తే కొంత కానీ గంగాధర్ గారు ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వానాకాలం కాబట్టి కరెంటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రైస్ ఆడించాలంటే ముందుగా మనం ఆర్డర్ ప్రకారం ఆడిస్తూ ఉండడం జరుగుతుంది. The pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona order ప్రకారమే మనం ఆడించడం జరుగుతుంది. బ్రౌన్ రైస్ అయినా, సింగిల్ పాలిష్ అయినా, వైట్ రైస్ అయినా, ఏదైనా సరే, ఏ టైప్ ఆఫ్ రైసెస్ అయినా, ఒక 25 కేజీలైనా 50 కేజీలైనా ఆర్డర్ ప్రకారం మనం ఆడించడం జరుగుతుంది. ఆర్డర్ ప్రకారమే మనం వాటిని ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఏపీఎస్ఆర్టీసీలోను నవతాలోను నెల్లూరుకి direct home delivery. Okay, thank you.